Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు ఆరోగ్యం గురించి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. చాలామందికి Blood Pressure గురించి తెలియని ఎన్నో విషయాల్ని మనం తెలుసుకుందాం. అసలు మన శ్వాసతోటి ఆ బ్లడ్ ప్రెషర్ని ఏ విధంగా మనం తగ్గించుకోగలుగుతాం, శ్వాసకి బ్లడ్ ప్రెషర్కి ఏమి సంబంధం ఉంది, Blood Pressure ఎక్కువ ఉంటే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, తక్కువ ఉంటే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి, Blood Pressure ఎంత ఉండాలి అసలు అనేటువంటివి అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. High blood pressure, normal blood pressure, low blood pressure మూడు రకాలు ఉన్నాయండి. నూట నలభై తొంభై ఉందనుకోండి, అది హై Blood Pressure కింద వస్తుంది. నూట ఇరవై ఎనభై ఉందనుకోండి, అది నార్మల్ Blood Pressure కింద వస్తుంది. అలాగే తొంభై అరవై ఉందనుకోండి, అది లో Blood Pressure కింద వస్తుంది. సరే, దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఎందుకు వస్తుంది, వచ్చిన తర్వాత మనం ఏ విధంగా దీన్ని తగ్గించుకోవాలి? సరే, మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వారు ఏవో కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు. అలోపతి అయితే అలోపతి, ఆయుర్వేదిక్ అయితే ఆయుర్వేదిక్, హోమియోపతి అయితే హోమియోపతి. కానీ మనం ఈ బ్లడ్ ప్రెషర్ని ఎట్లా తగ్గించుకోవాలి? శ్వాస ద్వారా తగ్గించుకోవాలి. ఏ మందులు వద్దు, కానీ చేసే విధానం కనుక కరెక్ట్గా చేయాలి, తెలిసి చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే దీని రిజల్ట్ కూడా ఒక మెడిసిన్ వాడితే ఎంత త్వరితంగా గతిని తగ్గుతూ ఉంటుందో, పెరుగుతూ ఉంటుందో, నార్మల్ స్థితి తీసుకొస్తూ ఉంటుందో, ఆ విధంగా దీని ద్వారా కూడా మనం చేయొచ్చు. మానవ శరీరం అనేటువంటిది ఎనభై శాతం రుగ్మతల్ని తనంతట తనే కంట్రోల్ చేసుకునేలాగా సృష్టించబడింది. ఓన్లీ ఆ ఇరవై శాతం మాత్రమే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏదైనా శస్త్రచికిత్సలు జరిగితే తప్ప మిగిలినవి అన్నీ కూడా ఆ బాడీనే తగ్గిస్తుంది. ఇక ఇప్పుడు అసలు సబ్జెక్టులోకి వద్దాం. శ్వాస. ఈ శ్వాస గురించి కూడా మనం ఇదివరలో చాలాసార్లు చెప్పుకున్నాం, అయినా కూడా ఒకసారి రీగ్లాన్స్ చేసుకుందాం. మళ్ళా మనకి రెండు నాసికలు ఉన్నాయి, కుడి ఎడమ. కుడి నాసిక నుంచి శ్వాస తీసుకోవడం వదలడం ఏ విధంగా ఉంటుందో తెలుసా అండి? ఆ శ్వాస వెచ్చగా ఉంటుంది. అలాగే ఎడమ నుంచి తీసుకునేటువంటి శ్వాస చల్లగా ఉంటుంది. ఎంత విచిత్రం చూడండి, రెండు నాసికల నుంచి మనం శ్వాస తీసుకుంటున్నాం, వదులుతున్నాం. ఇది చాలామందికి సరిగ్గా అర్థం కాకపోవచ్చు, కానీ ఎడమ నాసిక నుంచి తీసుకునేటువంటి శ్వాస చల్లగా ఉంటుంది, కుడి నాసిక నుంచి తీసుకునేటువంటి శ్వాస వెచ్చగా ఉంటుంది. ఈ రెండు శ్వాసలు కలిసి శరీరంలోకి ఒక ఇంటు మార్క్ లాగా వెళ్తున్నాయి. అక్కడ శరీరాన్ని న్యూట్రలైజ్ చేస్తున్నాయి. ఇది వెళ్ళిపోయింది, ఈ సైడ్ అంతా కూడా చల్లగా ఉంటుంది, ఈ సైడ్ అంతా వెచ్చగా ఉంటుంది కాదు. ఈ శ్వాస వెళ్ళి బాడీలోకి వెళ్ళినప్పటికీ ఇట్లా వెళ్ళిపోతుంది. అక్కడ అది న్యూట్రలైజ్ చేస్తుంది బాడీని, వెచ్చగా, గోరువెచ్చగా అంటారు చూడండి, ఆ విధంగా చేస్తుంది. అయితే ఏ దానికి ఏది వాడాలి, ఎలాంటి శ్వాస తీసుకోవాలి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. హై బీపీ ఉన్నటువంటి వాళ్ళకి నిషిద్ధం ఏమిటి అంటే, ఇందులో రెండు రకాల ప్రాణాయామాలు ఉన్నాయండి. ఒకటి సూర్యభేది, రెండవది చంద్రభేది. కుడి నుంచి శ్వాస తీసుకునేటువంటి దానిని సూర్యభేది అంటారు. ఎడమ నుంచి శ్వాస తీసుకునేటువంటి దానిని చంద్రభేది అంటారు. ఎందుకు? ఇది వేడిగా ఉంది, బండ గుర్తు సూర్యభేది, సూర్యుడు వేడిగా ఉన్నాడు. ఎడమ నాసిక చల్లగా ఉంది, అందుకని చంద్రభేది అన్నారు. సరే, ఇప్పుడు మనకి సూర్యభేది అంటే ఏమిటి, చంద్రభేది అంటే ఏమిటి, ఎందుకు ఆ నాసికలకు అలా పిలిచారు అనేటువంటిది తెలిసింది. మరి ఈ సూర్యభేది అనేటువంటి ప్రాణాయామాన్ని ఎట్లా చేయాలి, అసలు విషయానికి వద్దాం. హై బీపీ ఉన్నటువంటి వాళ్ళు సూర్యభేది ప్రాణాయామం నిషిద్ధం అంటే అది లో బీపీ ఉన్నవాళ్ళు చేయవచ్చు అని అర్థం. లో బీపీ ఉన్నటువంటి వాళ్ళు సూర్యభేది ప్రాణాయామాన్ని ఎలా చేయాలంటే, ఐదు వేళ్ళు ఉన్నాయండి. ఈ ఐదు వేళ్ళకి ఈ మధ్యలో ఉన్నటువంటి రెండు వేళ్ళు ఈ విధంగా ముడవాలి. ఈ రెండు వేళ్ళు ఉన్నాయి. ఎడమ నాసిక మీద ముయ్యాలి, కుడి నాసిక నుంచి శ్వాస తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే ఆ శ్వాస యొక్క శబ్దము మీకు కూడా వినపడకూడదు. అంటే అట్లా ఏం తీయకూడదు. అసలు ఆ శ్వాసకి మీకు ఇక్కడ ఉన్నటువంటి వెంట్రుక కూడా కదలకూడదు. ఆ విధంగా తీసుకోవాలి, అంత నిదానంగా ఉండాలి. ఎట్లా అయితే నాడీ శుద్ధి ప్రాణాయామంలో మనం మెల్లగా తీసుకుంటామో అలాగే ఈ కుడి నాసిక నుంచి శ్వాసని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని కూడా ఈ రెండు నాసికల్ని ఇలా బంధించాలి. బంధించినప్పుడు ఎలా ఉండాలో తెలుసా అండి? మూడు బంధాలు వేయాలి. మూడు బంధాలంటే ఏమిటి? మీరు శ్వాస తీసుకున్నప్పుడు మీ యానస్ లోపలికి వెళ్తుంది.
అంటే గుదాభాగం పైకి వెళ్తుందన్నమాట, అలా బంధించుతుంది. దాని తర్వాత మీరు ఇది బంధించారు కదా, ఈ పొట్ట భాగాన్ని ఇలా ఒత్తిపెట్టి, బొడ్డు ఉంది కదండి, ఇది వెనక్కి స్క్వీజ్ చేసుకుని ఉంటుంది, గొంతు నెక్కిపెట్టి ఉంటుంది. మూడు బంధాలు అంటారు, మూల బంధం, ఉడ్డియాన బంధం, జలాంధర బంధం అంటారు వీటిని. ఈ మూడు బంధాలను వేయాలి. వేసి మరి కొంచెంసేపు అయ్యేటడికి ఏమవుతుంది, లోపలంతా ప్రెషర్ వచ్చేస్తుంది, మనం వెంటనే శ్వాస బయటికి రావాలనిపిస్తుంది. ఎస్, ఆ స్థితిని చూసుకుని ఏం చేయాలన్నమాట, ఎడమ నాసిక నుంచి శ్వాసను వదలాలండి. మరి ఎడమ నాసిక నుంచి శ్వాస వదిలేటప్పుడు ఏం చేస్తారు, అప్పటిదాకా బంధించి ఉంచారు మీరు. బంధిస్తే ఏమవుతుందండి అని ఇలాగా ఒక్కసారిగా వదిలేస్తారు. నో, ఈ వదలడంలో ఎటువంటి టెక్నిక్ ఉండాలంటే, మీరు శ్వాస ఎట్లా అయితే తీసుకున్నారో అట్లనే వదలాలి. ఇంకా ఒక విషయం ఏమిటంటే, తీసుకున్న సమయం కన్నా వదిలే సమయం ఎక్కువ ఉండాలి. అది ఎట్లా అవుతుందండి, ఇంతసేపు బంధించాం కదా, అక్కడే మీ లెక్క కావాలి. ఎగ్జాంపుల్, రెండు సెకండ్ల సమయం మీరు శ్వాస తీసుకున్నారనుకోండి, మూడు సెకండ్ల సమయం శ్వాసని హోల్డ్ చేయండి, అప్పుడు ఐదు సెకండ్ల సమయాన్ని శ్వాసను వదలండి. అలా కాకుండా మీరు గట్టిగా శ్వాస ఇంకా బయటకు వచ్చేస్తుందిరా అన్నంత వరకు మీరు ఉంచారనుకోండి, అప్పుడు మీరు చేయలేరు, ఒక్కసారిగా వచ్చేస్తుంది, దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. So inhale deeply with right nostril, hold for a while as per your capacity, then exhale out from the left nostril. Time should be more than inhale. కుడి నుంచి మీరు ఎంత సమయాన్ని శ్వాసని తీసుకున్నారో దానికన్నా ఆల్మోస్ట్ డబుల్ the time మీరు శ్వాస వదలడానికి పెట్టాలి. ఈ విధంగా చేసినటువంటి వాళ్ళకి LOW B P ఉండదు. With right nostril low B P. High బీపీకి చేశారనుకోండి ఇంకా వాడికి పెరుగుతుంది, చేయకూడదు. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే, ఇది ఒక వన్ వే ట్రాఫిక్ లాగా ఉండాలి. ఇప్పుడు మళ్ళా రైట్ నుంచే, మళ్ళా హోల్డింగే, మళ్ళా లెఫ్ట్కే, అంతేగాని మళ్ళా లెఫ్ట్కి తీసుకొని హోల్డ్ చేసి రైట్కి రాకూడదు. అప్పుడు అదేమవుతుంది, ఏ నాడి శుద్ధో అనులోమ విలోమ ప్రాణాయామం అవుతుంది. అలా కాకుండా inhale from the right nostril, hold for a while as per your capacity, exhale from the left nostril. This is called Suryabhedi for low B P.
రోజుకి పది నిమిషాల సమయం మార్నింగు లేచి ఈ విధంగా చేసి చూడండి, ఎక్సలెంట్, నార్మల్ బీపీకి వచ్చేస్తారు. అంటే మనం ఇందాక అనుకున్నాం కదా లో బీపీ అంటే నైంటీ బై సిక్స్టీ అని, అక్కడి నుంచి వన్ ట్వంటీ ఎయిటీకి వచ్చేస్తారు. మీరు కావాలంటే పల్సోమీటర్ పెట్టుకుని చెక్ చేసుకోవచ్చు. బిఫోర్ pranayama నా పల్స్ రేట్ ఎట్లా ఉంది, ఆఫ్టర్ pranayama నా పల్స్ రేట్ ఎట్లా ఉంది. Same example for high B P. ఎట్లా? Inhale from the left nostril, hold for a while, exhale to the right, one way traffic, always hold as per your capacity. మీరు మూడు బంధాలు వేయకపోతే కూడా పర్లేదు, స్ట్రైట్గా కూర్చోండి, ఇది స్టార్ట్ చేయండి. దానికైనా పది నిమిషాలే, దీనికైనా పది నిమిషాలే. Then your B P will come to one twenty ఎయిటీకి వచ్చేస్తుంది. అసలు బీపీ అనేటువంటిది ఎందుకు వస్తోంది? టెన్షన్ల వల్ల వస్తుందని కొంతమంది, హెరిడిటరీ వల్ల వస్తుందని కొంతమంది, లేకపోతే తిండి సరిగ్గా లేదని కొంతమంది. అసలు బీపీ వస్తే మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి అనేటువంటి అనేక విషయాల్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ Phanidnra Gotety. మీ ఆరోగ్యం మీ చేతుల్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.